మహిళలకు 2500 ఇస్తున్నాడు, ఇవ్వలేడు. గ్యాస్ ఇస్తున్నాడు, లేదు, ఏది ఇవ్వలేడు. ఇంటికి చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తున్నాడు, 6 గ్యారంటీలు అన్నాడు. మహిళలకు ఒక బస్సు ఇచ్చిండు. బస్సు ఇచ్చి మా మహిళలను గాలి చేసిండండి. ఏమి ఇవ్వలేడు రేవంత్ రెడ్డి.
తులం బంగారం ఇస్తాడు.
తులం బంగారం కూడా లేదండి, ఏది లేదు, జీరో. 6 గ్యారంటీల జీరో. మహిళలకు ఒక బస్సు నడిపిస్తుండు, బస్సులల్లో అది ఫ్యామిలీలో గొడవ పెడుతుండు. దయచేసి చెప్తున్న రేవంత్ రెడ్డి బస్సును రద్దు చేసి ఇంకో పథకం వేరేది ఇంటికి అందించేటట్టు పెట్టమని చెప్పి. ఇలా 2000 పింఛని బీడీ కార్మికులకు కూడా బీడీలు చేసే వాళ్ళకి తంబాకు పడేదని బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా 2000 పింఛన్ ఇచ్చిండు. ముసలోళ్ళకి ఇచ్చిండు, పెద్దవాళ్ళకి ఇచ్చిండు, మా బీడీ చేసే వాళ్ళకు కూడా ఇచ్చిండు మా కేసీఆర్ బాపు. ఇప్పుడు 2000 పోయి 4000 ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. 4000 లేవు, 4 రూపాయలు లేవు ఇప్పటికి కూడా. తులం బంగారం ఇస్తాడు మహిళ కళ్యాణ లక్ష్మితో, అలా తులం బంగారం కూడా లేదు.
రాష్ట్రంలో ఉన్న
ఏ పనితీరు లేదండి. వాళ్ళ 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 మంత్రులది వాళ్ళదే చూసుకుంటున్నారు.
హెలికాప్టర్లలో తిరుగుతారు కదా.
కల్వకుంట్ల లేదేమో కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళదే అదే అని చెప్పారు. ఇప్పుడు రెడ్డిల రాజ్యం ఎట్లా వచ్చిందండి? మంత్రులు వాళ్ళకి ఎట్లా వచ్చింది కాంగ్రెస్ పార్టీలో?
మంత్రులు హెలికాప్టర్లలో తిరుగుతారు కదా.
మరి వాళ్ళదే ఉంది కదండి. మరి కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఎట్లా ఇయ్యలేరండి? మరి అన్ని పదవులన్నీ రెడ్డిలకే పోతున్నాయి. మరి బీసీలకు ఎట్లా లేదు? మరి బీసీలకు కూడా ఉండాలి కదా. మరి బీసీలకు ఎందుకు లేదు? కల్వకుంట్లదేవే అని అప్పుడు మా కేసీఆర్ బాబుని అన్నారు. సరే, మరి మా ఒక్కింట్లో 3 పోస్టులు అన్నారు, తప్పు లేదు, సేవ చేస్తున్నారు వాళ్ళు. మరి ఇప్పుడు పదవులు, మంత్రి పదవులు, మినిస్టర్లు, మీ అందరు ఎమ్మెల్యేలు అందరు రెడ్డిల పాలన ఎట్లా జరుగుతుందండి మరి ఇప్పుడు తెలంగాణలో? మనం బీసీల ఉండి మరి మేము చూసుకుంటే ఎట్లా ఉండాలి మరి ఇప్పుడు?